Sri Shyamala Bhavishyavani YouTube ఛానల్కు పునఃస్వాగతం. గత ఎపిసోడ్లలో బీజాక్షరం అంటే ఏమిటో, ఏ విధంగా ఒక శబ్దం మనలో ప్రయాణం చేసి మాటగా చివరికి బయటికి వస్తుందో, దాని యొక్క దశలని, అంటే పర, పశ్చంతి, మధ్యమ, వైఖరి, ఈ దశలను మనం క్లుప్తంగా వర్ణించుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో మన ఆధ్యాత్మిక ప్రయాణం మరింత లోతుగా తీసుకెళ్లేటువంటి అంశాలను చెప్పబోతూ ఉన్నాను. భావన, ఈ ఒక్క పదమే మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. మనసులో ఉన్న భావనే మనల్ని ముందుకు నడిపిస్తుంది. కానీ ఒక రహస్యం ఉంది. భావన అంటే కేవలం ఊహించడం కాదు, అది ఒక శక్తి, అది ఒక ద్వారం. ఆ ద్వారం ద్వారా మనం దైవస్వరూపాన్ని అనుభవిస్తాం. మన కళ్ళ ముందు విగ్రహం ఉంటుంది. చాలామంది చూస్తారు, కొంతమంది పూజలు చేస్తారు. కానీ ఒకరు మాత్రం ఆ విగ్రహంలో నిజంగా దేవుడిని భావిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? ఆ విగ్రహం ఆయనతో మాట్లాడుతుంది. అదే భావన యొక్క శక్తి. భావన లేకుండా ఏ ఆరాధనైనా, ఏ మంత్రమైనా, ఏ పూజ అయినా అన్నీ శూన్యమే. ఇప్పుడు ధ్యానం గురించి మాట్లాడుకుందాం. చాలామంది ధ్యానం అంటే కళ్ళు మూసుకుని కూర్చోవడం, శ్వాసను గమనించడం అనుకుంటారు. అది కేవలం ఒక ప్రాక్టీస్. కానీ నిజమైన ధ్యానం అంటే మన భావనను దైవస్వరూపంలో కలపడం. కళ్ళు మూసుకుంటే మనసులో ఏ రూపం వస్తుంది? ఆ రూపాన్ని స్థిరంగా నిలబెట్టుకోవడం, దానితో ఏకమైపోవడం, అదే ధ్యానం. ఒక్క మాట స్పష్టంగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎంతోమంది ఋషులు ఇచ్చిన సందేశమే కాదు, నేను కూడా అనుభవంలో గ్రహించినటువంటి, అనుభూతిగా పొందినటువంటి సూత్రం ఏంటనంటే, ధ్యానం లేకుండా మంత్రం శూన్యం, భావన లేకుండా ధ్యానం శూన్యం. ఇవి రెండు కళ్ళల్లా ఉంటాయి. ఒకటి లేకుంటే రెండొకటి నడవలేదు. ఇంకొంతమంది ధ్యానం అంటే రిలాక్సేషన్ టెక్నిక్ అంటారు. కానీ ఇది పూర్తిగా అబద్ధం. ధ్యానం ఎప్పుడు రిలాక్సేషన్ కాదు. నిజమైన ధ్యానం అగ్ని లాంటిది. అగ్ని చేత పట్టుకుంటే కాలుతుంది, కానీ సరైన విధంగా తాకితే శక్తిని ఇస్తుంది. ధ్యానం మనలో నిద్రించిన శక్తిని మేల్కొల్పుతుంది. అది మనల్ని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు. ధ్యానం అంటే ఒకే భావంలో మనసును నిలిపివేయడం. సింపుల్గా చెప్తా చూడండి. మనస్సు వెతుకుతూనే ఉంటుంది, శరీరం కదులుతూనే ఉంటుంది. కానీ ఒక స్థితిలో అది ఆగిపోతే అదే ధ్యానము. ఆగని మనస్సుతో బీజాక్షరాలు జపిస్తే అవి అక్షరాలు మాత్రమే. ఆగిన మనస్సుతో జపిస్తే అవి బ్రహ్మనాదమవుతాయి. ఇక్కడి నుంచి మనం అసలు హృదయంలోకి వెళ్ళాలి. బీజాక్షరాలు. బీజం అంటే విత్తనం. చిన్న విత్తనం నుంచి పెద్ద వృక్షం పెరుగుతుంది. అలాగే బీజాక్షరం ఒక అక్షరం, కానీ అందులో అపారమైన శక్తి దాగి ఉంటుంది. చాలామంది వీటిని పాటల్లా జపిస్తారు, కానీ ఇది ఆట కాదు, ఇది శక్తి. దీన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే ప్రతి బీజాక్షరం వెనుక ఒక శక్తి దేవత ఉంటుంది. మనం జపిస్తే ఆ భావన ద్వారా ఆ దేవతని ఆహ్వానిస్తాం. కాబట్టి వీటిని కేవలం క్యూరియాసిటీ కోసం వాడకండి. ఇది సాధన కోసం, ఆరాధన కోసం, మార్పు కోసం. ధ్యానం చేయలేని మనస్సుకి బీజాక్షరాలు కేవలం శబ్దాల్లాగా వినిపిస్తాయి. ఆ శబ్దాల్లో రాగం వినిపిస్తుంది, కానీ శక్తి గోచరం అవ్వదు. కనీసంలో కనీసం ఐదు నిమిషాలైనా నిశ్శబ్దంలో కూర్చోలేని వారికి ఈ బీజాక్షరాలు కేవలం అక్షరాల సమూహం. కానీ ఒక్కసారి మనస్సు కేంద్రీకృతమైతే ఆ అక్షరాల వెనక దాగి ఉన్న శక్తి తన రహస్య తలుపులు తెరుస్తుంది. అందుకే ప్రతి మంత్రానికి ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది. మంత్రదీక్షలు తీసుకునేటువంటి వారికి ఇది ఒక అనుభూతం అవుతూ ఉంటుంది. గురువుగారు చెప్తారు, ప్రతి మంత్రానికి కూడా ఏదైనా ఉపదేశం తీసుకునే ముందు ఖచ్చితంగా నైనా ఈ ధ్యాన శ్లోకం చేసుకుని ఈ అంగన్యాసము కరన్యాసము చేసి అప్పుడు నువ్వు జపం చేసుకోండి అని చెప్తారు. గమనిస్తే ప్రతి మంత్రానికి ఒక్కొక్క ధ్యాన శ్లోకం ఉంటుంది. ముందుగా దేవతా స్వరూపం మనస్సులో ప్రతిష్ఠించబడాలి. ఆరాధనా భావం అంతరంగంలో మెలకువ తీసుకురావాలి. అప్పుడే శబ్దం శక్తిగా రూపాంతరం చెందుతుంది. ధ్యానం లేని మంత్రం కేవలం నాదం మాత్రమే. ధ్యానంతో పలికిన మంత్రం నాదబ్రహ్మం అవుతుంది. బీజాక్షరాల ప్రవాహానికి మూడు గమనాలు ఉంటాయి: మంద్రగతి, మధ్యగతి, ధృతగతి. మంద్రగతి అంటే గంభీరంగా లోతైన సముద్రంలాగా పలుకుతారు. మధ్యమగతి అని అంటే సమతుల్యంగా నదీ ప్రవాహంలా పలుకుతారు. ధృతగతి అని అంటే వేగంగా అగ్ని జ్వాలల్లా పలుకుతూ ఉంటారు. ఒకే బీజాక్షరం మూడు గమనాల్లో మూడు రూపాల్లో వికసిస్తుంది. ఉదాహరణకి మనం ముందు ఎపిసోడ్ నుంచి మాట్లాడుకుంటున్నట్లుగా హ్రీం తీసుకుందాం. ఇప్పుడు హ్రీం అనేటువంటి బీజాక్షరం మంద్రగతిలో ఉచ్చరించామనుకోండి, అంటే హ్రీం హం రం మం అని ఈ విధంగా రకరకాలుగా స్లోగా, అంటే ధ్యాన నిష్టలోకి అట్లా వెళ్ళిపోవడానికే ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది హ్రీం అని శరీరం మొత్తాన్ని ఆ వైబ్రేషన్లో ఉంచుతారు. అదేంటంటే వాళ్ళకు ఏదో మంత్రసిద్ధి ఇంకోటి ఏదో పొందాలని, వేరే ఏదో పొందాలి అని వాళ్ళకి ధ్యాస ఉండదు. ఆ శక్తిగా మిగిలిపోవాలి అన్నటువంటి ధ్యాసలోనే మిగిలి ఉండిపోతారు. ఆ భావనతో, ఆ ధ్యానముతో ఉంటారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ హనుమంతుడు. హనుమంతుడు రామ్ అన్నటువంటి శబ్దానికి ముందు శ్రీ ఉండదు. రామ్ తర్వాత మమ సర్వ విఘ్ననాశనం గురు గురు స్వాహ అలాంటివి మంత్రాలు ఉండవు. కేవలం రామ్ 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 అట్లానే ఉంటుంది. ఇది కేవలం ఏం పనిచేస్తుంది? ప్రశాంతతనిస్తుంది. అంటే నీవే శక్తిగా, శక్తియే నీవై ఉండేటువంటి స్థితులు ఎవరైతే పొందగోరుతారో వారు ఎక్కువగా ఈ స్థితిలోనే, మంత్రగతిలోనే ఎక్కువగా సాధన చేస్తూ ఉంటారు. కానీ దీనికి ఖచ్చితంగా గురువు యొక్క అనుమతి ఉంటేనే ఇవి చేయాలి, లేకపోతే బెడిసి కొడుతుంది. ఇక మధ్యమ గతిలో ఏం చేస్తుంది? సమతుల్యం చేస్తుంది. హ్రీం అన్నటువంటి బీజాక్షరం మంద్రగతిలో చేస్తే ప్రశాంతతనిస్తుంది. మధ్యమ గతిలో అంటే మనకి తెలుగు వ్యాకరణం ప్రకారం లఘువు, గురువు అనేటువంటివి ఉంటాయి. లఘువు అంటే ఒక క్షణం కాలంలో పలక పలికేటువంటివి, గురువు అంటే రెండు క్షణ కాలంలో పలికేటువంటి అక్షర శబ్దాలు. ఇప్పుడు హ్రీం రెండు క్షణాల పాటు నేను పలకగలిగాను. హ్రీం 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 ఈ విధంగా ఒక లయబద్ధంగా క్షణాలని ఆసరాగా చేసుకుని లయబద్ధంగా వెళుతూ మధ్యమ గతిలో, అంటే మరీ ఫాస్ట్గా కాదు, మరీ స్లోగాను కాదు, ఒక లయబద్ధముగా కనుక వెళుతూ ఉంటే దానిని మధ్యమ గతిలో అని అంటారు. ఇది ఏం చేస్తుంది? సమతుల్యం చేస్తుంది. అంటే నెగిటివ్ ఉన్నవాడికి పాజిటివ్ చేస్తుంది, పాజిటివ్ ఉన్నది నెగిటివ్ చేస్తుంది. అంటే సమతుల్యం, బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. శక్తి బ్యాలెన్స్ చేస్తుంటుంది. ఇక మూడవది ధృతగతి. ధృతగతిలో ఏమవుతుంది? శక్తిని మేలుకొల్పుతారు. ఇప్పుడు ఒకే సెకండ్లో మూడు సార్లు హ్రీం హ్రీం హ్రీం. మీరు కొన్ని కొన్ని మంత్రాలలో, ఉదాహరణకు దుర్గా సప్తశతి చండీ హోమాలలో వారాహి మంత్రాలలో, కొన్ని కొన్ని దుర్గా హోమాలలో దడ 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 మనం చదువుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి చాలా కంగారు పడుతూ చాలా అది నెర చేయాల్సిన కార్యం కూడా డెడ్లైన్ కూడా చాలా దగ్గరకు వస్తుందని అనుకోండి. అప్పుడు ఏం చేస్తారు? గణపతి మంత్రాలలో కూడా శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి ఏ వరవరద సర్వజనం మేవ స్మాన స్వాహ అనుకుంటూ అవి ధృతగతిలో చెప్తారు మంత్రాలు. అంటే నార్మల్గా సాధారణంగా ఒక వ్యక్తి ఆరోగ్యం కోసము, లేకపోతే ఒక గ్రహశాంతి కోసము, లేకపోతే సంవత్సరంకి ఒకసారి చేయించుకోమంటారు కాబట్టి అట్లా ఒకసారి అన్నప్పుడు సాధారణంగా మధ్యమ గతిలో చెప్తారు మంత్రాలు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ అని చెప్పి హవనం చేపిస్తారు. అదే శక్తిని మేల్కొల్పాల్సిన అవసరం వచ్చిందని అనుకోండి, అప్పుడేమవుతుంది? శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ అని వేగం పెంచుతారు. అక్కడ ఏమవుతుందంటే శక్తిని మేల్కొల్పుతారు. ఇక్కడ మీరు గమనిస్తే శబ్దం మారదు, కానీ గమనం మారగానే అనుభూతి మారిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మన శరీరం ఒక చక్రబంధం. ఏడు చక్రాలు, ఏడు గమనాలు, ఏడు రహస్య ద్వారాలు. ఇక్కడ మనం ఏడు చక్రాలని మనం రహస్య ద్వారాలుగా ఒక క్షణం మనం అక్కడే ఆగామనుకోండి, మీకు ఇక్కడ ఈ సబ్జెక్ట్ బాగా అర్థమవుతుంది. మూలాధారం భూమిల మందగమనంలో ఉంటుంది, స్వాధిష్టానం జలంల ప్రవాహంలో, మణిపూరకం అగ్నిల జ్వలింపులో, అనాహతం గాలిల విస్తారంలో, విశుద్ధి ఆకాశంల గంభీరంలో, ఆజ్ఞ జ్యోతిల సున్నితంలో, సహస్రార నిత్య ప్రకాశంల కాలాతీతంలో ప్రతి చక్రం తనకు తానుగా ఒక గమనంలో తిరుగుతుంది. అందుకే బీజాక్షరాలు వేరువేరుగా పలికినప్పుడు వేరువేరుగా ఫలితాలు ఇస్తుంది. చక్రానికి తగిన గమనముతో బీజాక్షరం పలికినప్పుడే శక్తి జాగృతమవుతుంది. కానీ ఒక హెచ్చరిక, ఇవి ఆటబొమ్మలు కావు. మరీ మరీ చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే అనుభవించేవాడికే తెలుస్తుంది వాటి విలువ ఏంటనేది. కాబట్టి ఇవి పాటలు కావు. వీటిని సరదాగా పరీక్ష కోసం, ఏదో టైంపాస్ కోసం, ఏవో పలానా మంత్రంలో జపిస్తే మన కోరికలు తీరిపోతాయి, శత్రువులు చచ్చిపోతారు అన్నటువంటి ఉద్దేశాలతోనూ వాడకండి. ఇవి దైవ సాధన పరికరాలు. సరైన మార్గదర్శకత్వం లేకుండా ఎక్కువ జపం చేస్తే శరీరానికి మనస్సుకి భారం అవుతుంది. కాబట్టి బీజాక్షరాలని గౌరవించండి, వాటిని భావనతో ఆరాధించండి. చిన్న స్థాయితో మొదలుపెట్టండి. రోజుకి మూడు సార్లు, తొమ్మిది సార్లు క్రమంగా పెంచుకుంటూ వెళ్ళండి. గురువు మార్గదర్శకత్వంలో ఉంటేనే మంచిది. చివరిగా గుర్తుపెట్టుకోండి, భావన లేకుండా ధ్యానం శూన్యము, ధ్యానం లేకుండా మంత్రం శూన్యము, మంత్రం లేకుండా దైవ అనుభవం శూన్యం. కానీ ఈ మూడు కలిస్తే మనిషి దైవమవుతాడు. వచ్చే ఎపిసోడ్లలో నవరాత్రుల యొక్క విశిష్టతలో భాగంగా అనేక అంశాలను ఈ బీజాక్షరాలని మిళితం చేస్తూ అనేక అంశాలను పొందుపరుస్తూ ప్రిపేర్ చేస్తున్నాను. దయచేసి వాటన్నిటినీ కూడా వీక్షించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. సర్వేజనా సుఖినో భవంతు.